జ్యోతిషపురం అనే పట్టణాన్ని రాజధానిగా చేసుకుని కామరూప మహాసామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు రవివర్మ ఒకనాడు అంతరిక్షంలో జరిగిన విస్ఫోటనం వల్ల ఒక గ్రహశకలం మహారాజు అంతఃపురానికి కొంచెం దూరంలో ఉన్న సరస్సు ఒడ్డున పడింది రాజు సైనికులు ప్రజలు అక్కడికి వెళ్లి చూసి ఆశ్చర్యపోయారు ఆ గ్రహశకలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపంలో ఉంది సాక్షాత్తు ఆ భగవంతుడే తమ రాజ్యానికి విచ్చేశాడని అందరూ ఆనందించారు స్వతహాగా భక్తుడైన రవివర్మ ఆ కాలంలో యావత్ భారతావనిలోనే ప్రముఖ శిల్పి అయిన గణపతి స్థపతికి ఆలయ నిర్మాణ బాధ్యతలు అప్పగించాడు ఆలయ నిర్మాణం అద్భుతంగా జరిగింది అచిర కాలంలోనే ఆలయం చుట్టూ ఒక ఊరు వెలిసింది ఆ ఊరి పేరే సుబ్రహ్మణ్యపురం ఈ పూర్ణ కలశం జాగ్రత్తగా శివానంద తీర్థులు వారికి అందజేయమ్మాండి ఊళ్ళోకి స్వామిజీ ఎందుకు వచ్చారా నువ్వు ఊళ్ళో లేవుగా నీకు తెలియదుగా రెండు రోజుల క్రితం దోషం జరిగిపోయిందిరా స్వామి స్వామికి అభిషేకం చేస్తున్నాను అభిషేకం జరిస్త అరిష్టం కాదరా అయినా ఊరి దేవాలయం మంచి చెడు చూసే గోపాలంగాడు అలా చేశాడా అందుకే స్వామీజీని పిలిపించారా ప్రాయశ్చిత్తం కోసం నా దృష్టికి గోచరించింది భగవంతుడు తండ్రి లాంటివాడు దోషం జరిగినప్పుడు దండిస్తాడు అది దారిలో పెట్టేందుకే తప్ప ద్వేషంతో కాదు భయపడకుండా మీ కార్యాన్ని నెరవేర్చండి ఏ ప్రమాదం జరగదు ఆ భగవంతుడు ఈ ఊరికి రక్షణగా ఒక సిద్ధం చేసే ఉంచాడు ఎప్పుడు చూసా ఏదో ఒక ప్రాబ్లం దీంతో చేస్తా పోతే ఏమండి సుబ్రహ్మణ్యపురం వెళ్ళాలి నేను కూడా ఎక్కండి రేయ్ బండి బాగు చేయించుకుని గుడి దగ్గరకు వచ్చే నేను బండి బాగు రావాలా ఇక్కడ మెకానిక్ ఆలయంలో సమస్త శాంతులు జరిపించండి సుబ్రహ్మణ్య జాగ్రత్త స్వామి రానున్నది కఠిన కాలంగా కనిపిస్తోంది వర్మ అయినా సరే ధైర్యంగా ఉండు ఇప్పుడు చూడండి ఆ స్వామీజీది దుస్సగనం అని చెప్పి పూజలు యాగాలు హోమాలు చేయించుకోమంటాడు రెండు వేల సంవత్సరాలు గుడండి ఇది పగుళ్ళు రావా వంద రూపాయలు పెట్టి సిమెంట్ తో ఇప్పుడు ఈ స్వామీజీ ఎంత బిల్లేస్తాడు సుబ్రహ్మణ్యపుర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి పోటీలు మొదలవబోతున్నాయి ఆనందంగా ఉన్నారా మీరు ఆనందంగా ఉన్నారా ఏమైందండి ఈ రోజు మీకు మేము ఎప్పుడూ ఆనందంగానే ఉన్నాం చాలా లేట్ అయింది పదండి స్వామి కరుణించాడు నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతున్నా స్వామి కరుణించాడు నేను వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుందా

కార్తీక్ ఇంకెవరైనా రావాలా నో స్టార్ట్ ప్లే పవర్ఫుల్ అండ్ ఏన్షియన్ టెంపుల్స్ ఇన్ ఇండియా మన భారతదేశంలో ఎన్నో ప్రాచీన దేవాలయాలు ఎన్నో వేల సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి ఈ దేవాలయాల చుట్టూ ఎన్నో అద్భుతాలు మహిమలు కథలు ప్రచారంలో ఉన్నాయి అసలు ఈ మహిమలు నిజమేనా వీటి వెనకాల ఉంది దైవసక్త లేక మానవ మేధస్స ఇది కనుక్కోటానికే నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాను ఈ ప్రాజెక్ట్లో నేను విజిట్ చేసింది ఫస్ట్ పూరి జగన్నాథ్ దేవాలయం ఈ గుడి మీద పక్షులు ఎప్పుడూ అస్సలు ఎగరం అంతేకాదు మనం ఈ దేవాలయం బయట నుంచుంటే మనకి వినిపించే సముద్ర ఘోష లోపల అడుగు పెట్టగానే అస్సలు వినపడు ఈ ప్రాజెక్ట్లో నన్ను ఎక్కువ ఆకర్షించింది సుబ్రహ్మణ్యపురం ఈ ఊర్లో ఉన్న అతి ప్రాచీన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇది మీరు చూస్తే ఈ గుడికి మూడు వైపులా నీరు ఒకవైపు ఊరు ఉన్నాయి ఈ టెంపుల్ గురించి నేను కూడా విన్నాను సార్ ఈ ఆలయంలో ముఖ్య విశేషం ఏంటంటే మూల విరాట్టుకి అభిషేకం నిషేధం అభిషేకం చేయకూడదా ఎస్ సార్ ఇలాంటి నియమం ఏ టెంపుల్ వినలేదే స్ట్రేంజ్ అయినా ఒక ఆస్ట్రాయిడ్ అదే ఒక గ్రహ దేవుని విగ్రహ రూపంలో నేల మీద రాలటం కార్తీక్ డూ యూ రియలీ బిలీవ్ దిస్ అకార్డింగ్ టు ది రికార్డెడ్ ఎవిడెన్స్ వి హావ్ టు సర్ అక్కడ ఉన్న స్థల పురాణం ప్రకారం అదే జరిగింది ఈ దేవాలయంలో ఏమైనా అద్భుతాలు జరిగాయా కార్తీక్ ఆలయ నిర్మాణ సమయంలో ఒకటి జరిగింది సర్ అస్లాం ఖాన్ అనే తురుష్క రాజు సుబ్రహ్మణ్యపురం పైన యుద్ధాన్ని ప్రకటించి వేల మంది సైన్యంతో కోట బయట మఖం వేశాడు ఏం చేయాలో పాలుపోని రాజు రవివర్మ ఆ సుబ్రహ్మణ్య స్వామి పైన భారం వేసి యుద్ధానికి సిద్ధపడ్డాడు కానీ ఆ రాత్రి ఒక గొప్ప అద్భుతం జరిగింది అస్లాం ఖాన్ అతని ప్రధాన అనుచర గణం రక్తం కక్కుకుని చనిపోయారు అతని సైన్యం భయంతో చల్లా చెదురు అయిపోయారు అస్లాం ఖాన్ని అంతం చేసింది స్వయంగా సుబ్రహ్మణ్య స్వామియే అని జనాలు చెప్పుకున్నారు ఆ విజయాన్ని స్థుతిస్తూ రవివర్మ సుబ్రహ్మణ్య విజయం కావ్యాన్ని రచించి స్వామికి అంకితం చేశాడు అది ఇప్పటికీ ఆ ఆలయంలో భద్రపరిచి ఉంది ఇంట్రెస్టింగ్ ఈ దేవాలయాలన్నీ చూశాక ఏం తెలియదు కార్తీక్

ప్లీజ్ స్టాప్ ఇట్ సెమినార్ అయ్యాక చూసుకోండి కార్తిక్ యు ప్లీజ్ ఇట్స్ ఓకే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ ఫస్ట్ ఏం అరే బాబీ అన్నా గురించి అరకునా నీకు అన్న పెళ్లి చేసుకో నీ ఫ్యూచర్ బేఫికార్ ఉంటాది ఏమ్రామైనా మజాక్ చేస్తున్నానా ఏం లేదన్నా మా స్మార్ట్ ఫీచర్కి ఎంపకెలేదు మీ ఫీచర్కే ఎందుకో డౌట్ పడుతుంది ఏమన్నా వీడు మన్కిదమ్కి ఇస్తున్నాడు అరే కాన్ బైరి గుంజరా అని ఒకటి ఏరి ఏ వీడనా మీ హూరో పెద్దమ్మా నమస్తే ఏం రా షేక్ ఆడిస్తావరా షేక్ మమ్మీ చిన్నప్పటి నుంచి మిల్క్ షేక్ తాగటం నేర్పావు కానీ షేక్ ఆడటం నేర్పా టైం అంత అయినదిరా ఊరుగా టైం ఆడడానికి ఎంత వచ్చావు నువ్వు టైం ఒకటైనట్టుంది ఈ టైంలో నువ్వు వేడ ఉండాలిరా నువ్వు వేడ ఉండాలి అట్టే బాస్కా కాలేజీ పోకుండా పంచాయతీ పంచాయతీలో చదువు లేదు సంధి లేదు సంపదం లేదు చెప్తాను నడరా నడరా ఇంత లెంత్

నేను సూత్తేనే ఎరుకైతుంది నువ్వు దేవుని నమ్ముతావని గివేం పనులు రాదు ఉంచుకో యాద్గిరి నీళ్ల జోలికే కాదు ఇంకెవ్వరి జోలికైనా వెళ్ళినా ఈపు సాఫ్ చేసి బొక్కలు చూర చూర చేస్తాను సమజైందా Huh? <laughs>